ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకం చూద్దాం. ఇది దశావతారాలని వర్ణించే శ్లోకం. ఇది మీనాకృతే కమలకోట నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వధ తపోధన రామచంద్ర శేషాంశరామ యదునందన కల్కిరూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే ఏ ఆకారాలు ఆకృతులు ధరించాడు అని చెప్పి మత్స్యావతారం, కమఠ అంటే కమఠ అంటే తాబేలు, కూర్మావతారం, కోల అంటే కోరలు ఉన్న వరాహము, కోలం అంటే వరాహం, నృసింహ నరసింహ, స్వామిన్ అంటే అక్కడ బ్రహ్మచారి వటువు స్వామి, అది వామనావతారం. పరస్వధ తపోధన, పరస్వరం పరస్వధ తపోధన, పరస్వధ అంటే పరశువు ధరించిన వాడు, పరస్వధ అంటే పరశువు ధరించిన అటువంటి, తపోధన అంటే ముని అంటే పరశురాముడు, రామచంద్ర శ్రీరామచంద్రుడు, శేషాంశరామ శేషాంశరాముడు అంటే శేషము, శేషుడు అంటే ఆదిశేషుడు, ఆదిశేషుడు అంశగా పుట్టిన రాముడు బలరాముడు, శేష యదునందన ఇది అందరికీ తెలిసింది, కృష్ణుడు, కలికి రూప అంటే ఇందులో మీన కూర్మ వరాహ నరసింహ వామన శ్రీరామ పరశురామ బలరామ శ్రీకృష్ణ కలిగనే పది అవతారాలని ఇక్కడ స్తుతిస్తున్నారు. ఇలాంటి అవతారాలు ధరించిన ఓ వెంకటేశ్వర, నీ వెంకటాచలాధీశ, నీకు ఇదే సుప్రభాతం అని కూడా చెప్తున్నాం. మనం గమనించాల్సింది ఏంటంటే మనకు సాధారణంగా మనకు వచ్చే దశావతారాల్లో ఉండే బుద్ధ అవతారం ఇందులో లేదు. దాని బదులుగా బలరామ అవతారం వచ్చింది. పరశురాముడు, రాముడు, బలరాముడు అనే ముగ్గురు రాములు ఈ అవతారంగా చెప్పారు ఇందులో. దీనికి కారణం లేదు, బుద్ధుడిని కొందరు విష్ణు అవతారంగా అంగీకరించరు. అయితే ఈ బుద్ధుడు మనకు తెలిసిన బుద్ధుడా, గౌతమ బుద్ధుడా, లేదా అంటే ఎక్కడో మూడో స్కందంలో వచ్చిన బుద్ధ బుద్ధుడా అనేది అది ఎప్పుడు మీమాంసే, అది సంశయాత్మకంగానే ఉంటుంది. ఇందులో అది లేకపోయినా వల్ల నష్టమేం లేదు. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో బుద్ధుడిని విష్ణు అవతారంగా ఒప్పుకోరు, అందుకని శేష దాని బదులు బలరాముడు వస్తుంది. దానివల్ల మనకి పెద్దగా భక్తులకు పెద్దగా నష్టమేం లేదు. అది ఇరవై నాలుగో శ్లోకం దశావతారాలు అనుకుంటే అయిపోతుంది. తర్వాత ఇరవై ఐదు స్వామికి ఈ సుప్రభాతం చెప్పిన తర్వాత తీర్థం అభిషేకాలు అవి చేయాలి కాబట్టి అలాంటి ఎలాంటి తీర్థాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఎలాలవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియత్సరితి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయ ప్రహృష్ట తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం. అంటే ఏలాలవంక ఘనసార సుగంధి తీర్థం అంటే నీకోసం తీర్థం తీసుకొస్తున్నారయ్యా. ఆ తీర్థం అంటే జలం తీసుకొస్తున్నారు. ఆ జలం జలం తీసుకొస్తున్నారు. ఆ జలం ఎల్లో ఏంటంటే సుగంధ ద్రవ్యాలు కలిపారంటే ఎలా ఏలకులు, లవంగ లవంగాలు, ఘనసారం అంటే కర్పూరం, మంచి కర్పూరం కలిపిన తీర్థం అది.
ఇది ఈ నీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే దివ్య వియత్సరతి. వియత్సరతి అంటే వియత్ అంటే ఆకాశం, సరతి అంటే అక్కడ పారే నది, అంటే నది అంటే సరతి అంటే నది కానీ ఎరు కానీ, అదే ఆకాశగంగ అంటే మొత్తానికి దివ్యమైన ఆకాశగంగ జలాన్ని తీసుకొచ్చారు. అందులో ఈ సుగంధ ద్రవ్యాలు కలిపారు. అయితే ఎలాగ తీసుకొచ్చారు, ఎలాంటి పాత్రలు అంటే హేమ ఘటేషు, హేమ అంటే బంగారు, ఘటేషు ఘటం అంటే కుండలు కలశాలు అని మనకు తెలుసు. అంటే బంగారు కలశాలని నింపుకొని ఈ ఆకాశగంగ అయిన ఆకాశగంగ నీటిలో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కలిపారు. ఇది పట్టుకొని ఉన్నారు. అయితే ధృత్వా ఆర్య వైదిక శిఖామణయ ప్రహృష్ట అంటే ఈ కలశాలు పట్టుకొని వైదిక శిఖామణులు అంటే బ్రాహ్మణోత్తములు, ఈ వేదాలన్నీ తెలిసిన వాళ్ళు ధృత్వ పట్టుకొని ప్రహృష్ట చాలా ఆనందంగా తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం అంటే నీకు సుప్రభాతం చెప్పడానికి, నీకు మేలుకొల్పడానికి, నీకు సేవలు చేయడానికి వైదిక శిఖామణులైన బ్రాహ్మణోత్మ బ్రాహ్మణోత్మలు బ్రాహ్మణోత్తములు చాలా ఆనందంగా ఈ బంగారు కలశాలతో నింపిన సుగంధ తీర్థం ఆకాశగంగ నుండి తెచ్చింది నింపుకొని పట్టుకొని సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అలాంటి వాళ్ళు వేచి చూస్తున్న ఓ వెంకటాచలపతి నీకు ఇదే సుప్రభాతం అని. తర్వాత ఇరవై ఆరు భాస్వానుదేతి వికచాని సరోరుహాణి సంపూరయ వైష్ణవాత్ సతతమర్దిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకట సుప్రభాతం. భాస్వ అనుదేతి, భాస్వానుదేతి అంటే భాస్వ అంటే సూర్యుడు, సూర్యుడు భాసిస్తున్నాడు అంటే సూర్యోదయం అవుతుంది. భాస్వ అను అంటే సూర్యోదయం అవుతుంది. భాస్వ అనుదేతి ఉదేతి, భాస్వాను ఉదేతి అంటే భాస్వాన్ అంటే సూర్యుడు, సూర్యుడు ఉదేతి అంటే సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. వికచాని సరోరుహాన్ని, సూర్యుడు వికసి ఉదయిస్తున్నాడు అంటే కమలాలు వికసిస్తాయి. సరోరుహం అంటే కమలం అని చెప్పుకున్నాం, వికచాని అంటే వికసిస్తున్నాయి అంటే కమలాలు వికసిస్తున్నాయి, సూర్యుడు ఉదయిస్తున్నాడు. పూరయంతి నినదై కకుభో విహంగ సంపూరయంతి అంటే ఏదో పూరిస్తున్నారు, శంఖం పూరించడం అంటాం, లేకపోతే ఒక భేరి నినాదం చేయడం అంటాం. అలా నినదై సంపూరయంతి నినదై కకుభో నిండిపోయి ఉందట. సంపూరయంతి అంటే మొత్తం అదంతా నిండి, ఏమిటి నిండిపోయి అంటే దిక్కులు. కక్కుభో విహంగ అంటే మొత్తానికి విహంగ అంటే మొత్తానికి ఈ దిక్కులన్నీ కూడా ఈ విహంగాలు అంటే పక్షుల నినాదాలతో నిండిపోయి ఉంది. నీకోసం ఈ పక్షులు, ఈ ప్రకృతి అంతా నీకు మేల్కొలు పాడుతోంది అని చెప్పడం గురించి నినదై కకుభో విహంగా. కకుభో రెండోసారి వచ్చింది ఇది, ఇంతకుముందు కకువశ్చ కుంభ అని వచ్చింది. అలాగే శ్రీ వైష్ణవాత్ సత్ సతతం అర్పిత మంగళాసే అంటే ఈ వైష్ణవులందరూ, అప్పుడు ప్రధానంగా వైష్ణవులు పూజించేవారు ఎక్కువ మంది, ఇప్పుడంటే అందరూ చేస్తున్నారు కానీ ఒకప్పుడు వైష్ణవులు ఎక్కువ పూజించేవారు కాబట్టి శ్రీ వైష్ణవ సతతం అర్పిత మంగళాసే అంటే ఈ వైష్ణవులు సతతం ఎల్లప్పుడూ కూడా నీ మంగళాన్ని కోరి ధామాశ్రయంతి తవ వెంకట సుప్రధామ అంటే నీ ఎంతి ఆశ్రయంతి అంటే ఉన్నారు.
అంటే మొత్తానికి సూర్యోదయం అవుతోంది, కమలాలు వికసిస్తున్నాయి, పక్షులు నినాదాలతో నాలుగు దిక్కులు నిండిపోయి ఉన్నాయి. శ్రీ వైష్ణవులు సకల శుభాలను కోరి నీ సన్నిధిలో వేచి ఉన్నారు. ఓ స్వామి నీకు సుప్రభాతం. శ్రీ వెంకట ధామాశ్రయంతి అంటే నీ ధామం, అంటే నీ ధామం అంటే నివాసం, అంటే నీ కొలువులో నీ గుడిలో ఉన్నారు అని. తర్వాత ఇరవై ఏడు బ్రహ్మాదయ సురవర సమ సమహర్షయస్తే సంతసనందన ముఖాస్త్వదయోగివర్య ధామాంతికే తవహి మంగళ వస్తుహస్త శ్రీ వెంకటాచలపతి తవ. చెప్పాలంటే ముందు వాటన్నిటికీ ఎవరెవరు ఉన్నారు, ఏంటంటే పట్టుకొచ్చారు, ఎలా ఎలా ఉన్నారు అని చెప్తూ మొత్తం ఈ సుప్రభాత శ్లోక వర్ణన. అందులో బ్రహ్మాదయ సురవర అంటే సమహర్షయస్తే అంటే మహర్షులు, దేవతలతో కూడిన బ్రహ్మ, లేకపోతే మహర్షులతో కూడిన బ్రహ్మాది దేవతలు, సంత సనందన ముఖా ముఖాస్పద యోగివర్య అంటే సనందనులు, సనక సనానందులు, యోగివర్యులు అంటే మునులు, వీళ్ళందరూ కూడా ధామాంతికే తవహి మంగళ వస్తుహస్త అంటే మంగళకరమైన వస్తువులు, అంటే పూజకు కావాల్సిన ద్రవ్యాలన్నీ పట్టుకొని, మంగళకరమైన వస్తువులన్నీ పట్టుకొని ధామ ధామాంతికే తవహి మంగళ వస్తుహస్త అంటే అవన్నీ చేత్తో పట్టుకొని, వస్తుహస్త చేత్తో పట్టుకొని నీ ధామాంతికే అంటే నీ గుడి లోపల, గర్భగుడి లోపల నిలిచి ఉన్నారు. అంటే మొత్తానికి మహర్షులతో కూడిన బ్రహ్మాదేవతలు, సనందలు, యోగీశ్వరులు, సనకసనానందులు, యోగీశ్వరులు నీ పూజకు అవసరమైన అన్ని ధరించి నీ గుడి ముందు ముకుళిత హస్తాలతో వేచి ఉన్నారు. అంటే ఇలా దండం పెట్టుకొని నిలబడ్డారు, అందరూ చేత్తో పట్టుకున్నారు. అంటే ఆ స్వామి గుడి ముందు వేచి ఉన్న వాళ్ళ ఎలాంటి వాళ్ళో చూడండి. మొదటి నుంచి చివరి దాకా చూస్తే అటు శివుడి దగ్గర నుంచి బ్రహ్మ, అటు శివుడి దగ్గర నుంచి బ్రహ్మ, ఇంద్రుడు, కుమారస్వామి, పార్వతీదేవి, శచీదేవి, సరస్వతీదేవి, నారదుడు, ఇంకా మొత్తం అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, పక్షులు, ఇంకా ఆ సప్తర్షులు, సనకసనానందులు అందరూ కూడా అంటే ఇంత గొప్ప గొప్ప వాళ్ళు వేచి చూస్తున్న నువ్వు ఎంత గొప్పవాడివి అని చెప్పడం కోసం మొత్తం మీద ఈ శ్లోకాలన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడైతే ఈ దేవతల దేవుళ్ళ ప్రసక్తి వస్తుందో అవన్నీ చాలా గొప్పగా ఉంటాయి. తర్వాత ఇంకా లాస్ట్ చివరి రెండు శ్లోకాలు ఉన్నాయి మనకి. లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో సంసార సాగనైకసేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్తభోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో, అంటే లక్ష్మీ నివాసం, ఆయన వక్షస్థలంలో లక్ష్మీదేవికి నివాసమైన ఓ శ్రీనివాస. నిరవధ్య గుణైక సింధు, నిరవధ్య అంటే అడ్డు లేని, లేకపోతే అసలు పో పోల్చలేనటువంటి, అంటే అసలు ఏ రకమైన పోలిక లేనటువంటి, అంటే అన్నిటికీ అతీతమైనటువంటి కళ్యాణ గుణసాగరుడు. అంటే నిరవధ్య గుణైక సింధు అంటే అన్ని గుణాలు నీ నీకి నువ్వు ఒక సముద్రుడు లాంటి వాడు. ఇందాక అమృత సముద్రం అన్నట్టు, అమృతం తాలూ సముద్రం అన్నట్టే, అమృతాబ్ది అన్నట్టు ఇక్కడ అదే నిర నిరవధ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతు అంటే సంసార సాగరాన్ని దాటడానికి ఏకైక సేతువు అంటే బ్రిడ్జి, అంటే ఈ సంసార సాగరం దాటించే వంతెన లాంటి వాడు. సముత్తరణ ఏక సేతో, సంసార సాగర సముత్తరణ అంటే దాటడం, ఏక అంటే ఒకటే, సేతు అంటే వంతెన, అంటే సంసార సాగరాన్ని దాటించే వంతెన లాంటి వాడా. వేదాంత వేద్య నిజ వైభవ భక్తభోగ్య అంటే వేదాంత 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 వేద్యుడు అంటే ఈ వేదాలు ఉపనిషత్తులు ద్వారా వచ్చే జ్ఞానాన్ని ఏదైతే ఉందో దానివల్ల నీ వైభవం తెలుస్తుంది. నిజ వైభవ భక్తభోగ్య అంటే వేదాల ద్వారా నీ నిజ నిజ వైభవాన్ని అంటే నీ గొప్పతనాన్ని భక్తులకు అందించిన వాడా, అంటే వేదాంత సారమైన వాడా, ఓ భారమైన వాడా, ఓ భక్తభోగ్యుడా అంటే భక్తుల చేత పూజింపబడేవాడు, లేకపోతే భక్తులు ఆస్వాదించ భక్తుల చేత ఆస్వాదించబడేవాడు శ్రీ వెంకటాచలపతి నీకు ఇదే సుప్రభాతం. ఆఖరణ ఇరవై తొమ్మిదో శ్లోకం. ఇత్థం వృషాచలపతే రిహ సుప్రభాతం ఏ మానవాః ప్రతిదినం పఠితుం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే. అంటే ఇవన్నీ చదివితే ఏమిటవుతుంది, చదివిన వాళ్ళకి ఏమిటి వస్తుంది అని చెప్పి ఆఖరిలో వలసలాగా చెప్పేస్తున్నారు ఇక్కడ. ఇత్తం వృషాచలపతే రిహ సుప్రభాతం అంటే ఎవరైతే ఈ సుప్రభాతాన్ని చదువుతూ ఉంటారో తప్పనిసరిగా ప్రతిదినం పఠితుం ప్రవృత్త అంటే అలాగా రోజు ఎవరైతే దీన్ని చదువుతూ ఉంటారో ఈ విధమైన ఇంత గొప్పదైన ఈ సుప్రభాతాన్ని ఈ వెంకటాచలపతి, వృషాచలపతి, శేషాద్రిశేఖరుడు ఏ పేరు పెట్టుకున్న ఆయన సుప్రభాతాన్ని ఏ మానవుడు, ఏ మానవ అంటే మానవుడు, ఏ మానవ అంటే ఏ మనుషులైతే ప్రతిదినం చదువుతారో తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం అంటే వాళ్ళకి ఈ ప్రభాత సమయం అంటే తెల్లవారుజామున, సుప్రభాతం అంటే ప్రభాతం కాబట్టి ఆ తెల్లవారుజామున స్మృతిరంగ భాజం అంటే వాళ్ళ మదిలో వాళ్ళ మనస్సులో చూస్తే అంటే మోక్షానికి పరార్థం అంటే మోక్షానికి సంబంధించిన జ్ఞానాన్ని చాలా సులభంగా వారి మనసులోకి లేకపోతే వారి బుద్ధిలోకి ఇది ప్రవేశపెడుతుంది అని చెప్తున్నారు అనమాట. అంటే ఏ మానవులైతే వెంకటేశ్వర సుప్రభాత ప్రార్థన తప్పనిసరిగా ప్రతిరోజు భక్తితో పఠిస్తారో వారికి వెంకటేశ్వర స్మరణ అనేది వెంకటేశ్వర స్మరణ అనేది మిత్రంగా భాజం వెంకటేశ్వర స్మరణ అనేది మోక్షాన్ని గూర్చిన జ్ఞానాన్ని అత్యంత సులభంగా ప్రసాదిస్తుంది అని ఈ శ్లోకంలో చెప్పారు. అంటే మొత్తం ఈ సుప్రభాతాన్ని పఠిస్తే వచ్చే లాభం ఏమిటంటే ఆ ఫలశ్రుతి అనేది ఆఖరి శ్లోకం. ఇంతవరకు ఏమిటి, ఎలా ఉన్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అని చెప్పినా కూడా ఆఖరిలో ఒక్క శ్లోకంలో ఫలశ్రుతి చెప్పారు. దానికి ఏం చెప్పారంటే కోరికలు తీరడం కాదు, ఏకంగాను ప్రజ్ఞాం పరార్థ సులభం అంటే మోక్షం ఎలా వస్తుందో చెప్పేశారు. అది ఇక్కడ ఏంటంటే ఆత్మ సాక్షా సాక్షాత్కారాన్ని ఇచ్చే ఆ భగవంతుడే సాక్షాత్కారాన్ని ఇచ్చే ఆ భగవంతుడే వెంకటేశ్వరుడు, ఆయనే ధర్మస్వరూపుడు. ఈ వృషాచలం అంటే ఈ ఆయన ఉండే నివాసం, ఈ కొండలని ఏడు కొండలు కూడా ధర్మానికి ప్రతిరూపం అని చెప్తూ ఈ సుప్రభాతాన్ని పూర్తి చేశారు ఆయన.